హలో అందరికీ, ఇవాళ rayasema special పులగం చెనక్కాయల పచ్చడి చేసుకుందాం ఈ వీడియోలో. అయితే ముందుగా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to my channel సిడ్నీలో sowji. ఇక్కడ నేను 1 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో కలర్ మారే వరకు వేయించుకుంటాను. యాక్చువల్గా మా సైడు నల్ల పెసలు దొరుకుతాయి, పిల్ల పెసలు కాదు, పెద్దవే దొరుకుతాయి కదా, అవి ఇసిరి వాడుకునే వాళ్ళు. బట్ నాకు హైదరాబాద్ వచ్చిన తర్వాతే అవి దొరకలేదులేండి. బట్ మా మమ్మీ వాళ్ళు పంపించేవాళ్ళు, లేదంటే నేను అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకునేదాన్ని. సో నేను అలా అయితే మేనేజ్ చేసేదాన్ని. ఇలా పచ్చ పెసలతో పులగం చేయడం అనేది ఇక్కడికి వచ్చాకే స్టార్ట్ చేశాను. మీలో ఎంతమందికి ఈ పులగం తెలుసో కమెంట్ చేయండి. ఎంతమంది ఇలా ఏదో ఒకటిని కాంప్రమైజ్ అయ్యి చేస్తున్నారో, రిలేటబుల్గా ఉన్నారో కూడా కమెంట్ చేయండి. మా సైడు పులగం అనేది చాలా ఫేమస్. భోగి రోజు చాలామంది నాన్ వెజ్ చేసుకుంటూ ఉంటారు కదా, మేమైతే పులగం చేసుకుంటాం. ఇలా ఊరు విండి నూరుకొని మంచిగా తినేస్తాం అనమాట. సో మీరు కూడా ఇదే పద్ధతి ఎవరైనా ఫాలో అవుతుంటే ప్లీజ్ కమెంట్. అండ్ 1 గ్లాస్కి 1.5 గ్లాస్ రైస్ తీసుకొని వేయించుకున్న ఈ పెసరపప్పు అండ్ రైస్ కలిపి మినిమంలో మినిమం నేను ఒక 3 to 4 hours అయితే మంచిగా సోక్ చేసుకుంటాను. ఎందుకో ఆ పెసరపప్పు అనేది మంచిగా నానాలి కాబట్టి, అలాగే పెడితే అసలు నానదు. మోస్ట్లీ నేను బియ్యం ఎక్కువసేపు నానబెట్టి వండుకోవడానికే ప్రయత్నిస్తాను. అప్పటికప్పుడు అయితే కడిగి అస్సలు పెట్టను అనమాట. సో ఇలా ఎంతమందికి ఎసురు పెట్టడం వచ్చో కమెంట్ చేయండి. నేనైతే ఇలా వేళ్ళ ఇవి ఉంటాయి కదా లైన్స్, వాటిని పెట్టి అందాజుగా సరేసురు పెట్టేసుకుంటాను. సో అలా పెట్టేసి ఉప్పు వేసేసుకొని మూత వేసేసుకొని ఒక 2-3 అవర్స్ సోక్ అయిన తర్వాత స్టవ్ స్టార్ట్ చేసుకొని ఉడికించుకుంటూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ ఉడికొస్తుంది. ఇప్పుడైతే నేను ఒకసారి దీనిని మిక్స్ చేసేసుకొని నాకు ఇంకా ఓకేనా, ఇది మగ్గ పెట్టచ్చా అని చెక్ చేసుకుంటూ ఉన్నాను. చూసారా, పెసరపప్పు మంచిగా ఉడికిపోయింది. ఇది చాలా దుబ్బగా కూడా ఉంటుంది. సో అప్పటికప్పుడైతే ఇన్స్టెంట్గా అసలు అవ్వదు. మూత పెట్టి 5 to 10 minutes బాగా మగ్గ పెట్టుకోవాలి. ఇందులో గంజి వార్చేది ఏం లేదు, డైరెక్ట్గా ఇలా మగ్గిచ్చేసుకోవటమే. ఆఫ్టర్ 7-8 మినిట్స్ తర్వాత నాకు రైస్ చూడండి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది. సో ఇప్పుడైతే పులగం అయిపోయింది. దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోకి కాంబినేషన్ చెనక్కాయల పచ్చడి. ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి. అయితే చెనక్కాయలు పల్లీలు అనమాట. శనక్కాయ పప్పులు పాన్లోకి నాకు ఎంత కావాలో అంత తీసుకొని లో ఫ్లేమ్లో సన్నగా రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు అదే పాన్లోకి ఒక నాలుగైదు చుక్కలు నూనె వేసుకొని తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసి లో ఫ్లేమ్లో మంచిగా ఒక 10 to 12 minutes fry చేసుకోవాలన్నమాట. అవి వాటర్ అవసరం లేదు, మోస్ట్లీ వాటర్ రిక్వైర్ ఉంటే మీరు యాడ్ చేసుకోండి. నాకైతే అవసరం రాలేదు, ఎందుకంటే టమాటోలో నుంచి వాటర్ వస్తుంది కదా, అదే సరిపోతుంది. ఎండులో మీరు అది చూస్తారు చూడండి క్లిప్పింగ్, సో మనకు అదే సరిపోతుంది. ఆయిల్లో ఫ్రై అయితేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. అలా లేకుండా వాటర్లోనే ఉడికించుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఎలా అయినా చేయొచ్చు, బేస్డ్ ఆన్ మూడు. ఆ రోజు నాకు ఎలా అనిపిస్తే అలా చేస్తాను. సో ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కన పెట్టి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. వేంపిన శనక్కాయ పప్పులు, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని అన్నీ యాడ్ చేసుకొని పచ్చడి చేశాను. ఇందులో నేను చింతకాయ తొక్కు యాడ్ చేశాను. నేను అది మిక్సీ పట్టడం చూపించడం మర్చిపోయాను, క్లిప్పే అసలు తీయలేదు. ఇది నాకు బయట దొరికింది చింతకాయ తొక్కు. సో ఇందులోకి ఒక స్పూన్ చింతకాయ తొక్కు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమందికి ఇది తెలుసో కమెంట్ చేయండి. అయితే ఇది మా సైడ్ పద్ధతి కాదు, మా వారి వాళ్ళ సైడ్ పద్ధతి ఆ చింతకాయ తొక్కు తినడం. మాకు ఇది కొంచెం కొత్తే, కానీ ఇంకా ఒకరితో సవాసం చేసినప్పుడు వాళ్ళు వీళ్ళు అవుతారు కదా. సో మా ఆయన కోసం అయితే ఇలా చేయాల్సి వచ్చింది. సో ఫైనల్గా పులగం పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతే, ఇంకా let's start to eat అనమాట. మా పిల్లలకి ఫస్ట్ అయితే పెడతాను. ఇందులోకి నేను బెండకాయ ఫ్రై కూడా చేశాను. నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, కానీ ఆ రోజు మా పిల్లలకి జలుబు ఉండే, అందుకే నెయ్యి నేను అంతగా తీసుకోలేదు. That's about today's video. Video నచ్చితే please do like, share, subscribe.